సార్, ఈ బేల్స్ మొత్తం ఓపెన్ చేసి
మా మాటలు లేవమ్మా, వీడియోలు లేవు, చాలా పని ఉంది ఈడ. నువ్వు ఊరికే వచ్చి అలోసారి ఏంది అదేంది అంటే నడవదు. మాకు సోమవారం నుంచి దీపావళి ఆఫర్ ఉంది. ఇవన్నీ ఓపెన్ చేయాలా, ప్రైస్ ట్యాక్స్ వేయాలా, మేము సర్దుకోవాలా, ఇవన్నీ చాలా వర్క్ ఉంది, చాలా పని ఉంది.
అయినా కూడా పట్టు వదలకుండా మీరు తిట్టినా పర్వాలేదు, మొత్తం ఓపెన్ చేసి ఒక్కొక్క బేల్లో ఏముందో సార్ క్లియర్గా చూపించాలి సార్.
ఒక్కొక్క బేలో ఏముందో చెప్పాలా మీకు?
క్లియర్గా చూపించాలి సార్.
భలే వాళ్ళలాగా ఉన్నారు.
Sir please sir.
ఒక్కొక్క బేలో ఏముందో మాకే తెలీదు, మీకెలా చెప్తాం?
సార్ మీతో పాటు క్యాట్లాగు
ఓపెన్ చేస్తున్నాం, ఇప్పుడు ఓపెన్ చేసాం, క్యాట్లాగ్ ఉంది. అది ఫ్యాన్సీ వెరైటీని ఓపెన్ చేస్తే సాటిన్ బార్డర్ వచ్చింది.
సార్ కొంచెం ఓపెన్ చేయండి సార్. సార్ ప్రతిదీ ఓపెన్ చేసి మా కోసం చూపించండి సార్, ప్లీజ్ సార్.
భలే మనిషి ఉన్నారండి మీరు మాత్రం.
సో మీకోసం నేను ఉన్నాను.
ఇది డీర్ది, deer already మొన్న వచ్చింది.
So deer
చాలా మంది కస్టమర్స్ ఫోటోలు పట్టుకొని వచ్చారు, అన్న ఇది ఉందా ఇది ఉందా అని.
okay sir. బాబోయ్ క్యాట్లాగ్ చూడండి ఎంత బాగుందో, సూపర్.
డీర్ డీర్
అసలు ఈ డిజైన్ అందరికీ గుర్తుండి ఉంటుంది.
బాగుంటుంది.
అండ్ మళ్ళీ రీస్టాక్ అయిందనమాట దివాళీలో. ఇంతకు దివాళీ ఆఫర్స్ ఎప్పటి నుంచి మొదలవుతున్నాయో తెలుసా?
సోమవారం నుంచి ఈ దివాళీ ఆఫర్లో satin borders, full silver lines, 199, full stone work, full stone work ఉంటుంది, సూపర్ ఉంటుంది ఐటమ్.
సోమవారం నుంచి. కానీ satin borders sir 199 రేట్లు రివీల్ అవుతున్నాయి.
ఫుల్ జర్కన్ స్టోన్ ఉంటుంది, 249.
249.
వీటిలో కొన్ని శాంపుల్స్ వచ్చినాయి, ఇంకా పార్సిల్స్ వస్తున్నాయి.
సార్
ప్రతిరోజు ప్రతిరోజు కొత్త వెరైటీస్ అయితే ఓపెన్ చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ అంతేకాకుండా కాటన్ లో కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఉంది.
సార్ ఓపెన్ చేసి చూపించండి సార్.
ఇది ఓపెన్ చేసి చూపించండి కదండి, కాటన్ శారీస్ వచ్చి సార్ చూపిమంటారా?
ఎస్ సార్ చూపించండి.
మన బ్రాండ్ ఇవి,
మన బ్రాండ్ వచ్చినాయా?
మన బ్రాండ్ ఆపండి మేడం. ఇది
సో మరొక బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అండ్ పట్టు కాటన్, అలానే క్యాటలాగ్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ ఫ్యాన్సీలు అండ్ వర్కులు, ఫుల్ స్టాక్, లోడెడ్ స్టాక్ అయితే మీకోసం వెయిటింగ్లో ఉందన్నమాట దివాళీకి.
365 days cotton saris దొరికే చోటు
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో షాప్ అయితే ఉంటుంది.
అది సండే తప్ప.
సండే క్లోజ్ అండి.
ఇదిగోండి
ఎస్ సార్. కాటన్ సార్ పేరు మీద అనమాట.
హరి కలెక్షన్ మనది వచ్చేసింది, న్యూ డిజైన్స్ ఆల్రెడీ మీకు దీంట్లో.
సో SBDS బాబోయ్ అందరు అసలు SBDS follow అయిపోతున్నారు ఆ పేరుని.
పోచంపల్లి స్పెషల్ మేడం ఇది. కంప్లీట్గా అన్ని పోచంపల్లి శారీసే ఉంటాయి. అట్లా అంటే చాలా లాగ్ అయిపోతుంది. ఇవన్నీ Pochampally sari
Yes sir, yes sir. Wow, designs అదిరిపోయినాయి విత్ బ్లౌజు అండ్ సార్ పేరు మీద అండ్ సొంత బ్రాండెడ్లో అనమాట.
సూపర్గా ఉంటుంది. సేమ్ 279 ఆ రేటే ఉండొచ్చు. ఏదైనా మారితే నెక్స్ట్ వీడియోలో మీకు కంప్లీట్గా అప్డేట్ ఇస్తాను.
Yes sir.
కానీ క్యాటలాగ్స్ వచ్చినాయి, డైలీ వేర్ వచ్చినాయి, ఫ్యాన్సీస్ వచ్చినాయి. ఇవన్నీ మీరు చూడాలనుకుంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ సోమవారం జరిగే స్పెషల్ ఆఫర్లో వచ్చేసేయండి.
స్టోర్కి అయితే
దివాళీ స్పెషల్ ఆఫర్ సోమవారం నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అయిపోతుంది.
నెక్స్ట్.